హాయ్ అండి, ఈరోజు అయితే మనకి ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇదైతే స్వీట్ కార్న్తో పకోడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, స్వీట్ కార్న్ తగిలే చోట కొద్ది కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే ఎమ్మి ఉంటుందండి. దీనికోసం ముందుగా మనం అయితే స్వీట్ కార్న్స్ అనేది తీసుకోవాలి. ఈ స్వీట్ కార్న్స్ మనకి ఒక పెద్ద బౌల్ అంత క్వాంటిటీ అయితే తీసుకున్నాను నేను. ఈ స్వీట్ కార్న్స్ని ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రెండు పెద్ద సైజు ఆనియన్స్ని ఇలా సన్నగా పీసెస్ కింద కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన మనం కొత్తిమీరను, అలాగే కరివేపాకు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆనియన్స్లోనే మనకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుని, ఈ సాల్ట్ వేయడం వల్ల ఆనియన్లో నీరు అనేది వస్తుంది కదా ముందు, అందుకని స్వీట్ కార్న్స్ని ఆనియన్ అనేది బాగా ఇలా కలుపుకున్నాము అంటే ఆనియన్స్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ టైంలో మనం శనగపిండి అనేది యాడ్ చేసుకుంటే వాటర్ ఎంత క్వాంటిటీ వేసుకోవాలి అనేది మనకు కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు నేను ఒక పెద్ద గరిటెతోటే పిండి అనేది యాడ్ చేస్తున్నాను. ఇలాగ పిండి అనేది యాడ్ చేసుకోండి. ఇది స్పూన్ కాదు, పెద్ద గరిటెతోటే వేస్తున్నాను నేను. అదేవిధంగా ఇలా ఒక గరిటె అయితే బియ్యం పిండి, ఒక గరిటె కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోండి. క్రిస్పీనెస్ అయితే చాలా బాగుంటాయి కార్న్ఫ్లోర్ బియ్యం పిండి యాడ్ చేయడం వల్ల. అదేవిధంగా ఒక టీ స్పూన్ గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసి ఈ పిండిని అంతటిని ఉల్లిపాయలు బాగా కలిసేటట్టుగా ముందు ఒక్కసారి కలుపుకుని తర్వాత మనం క్వాంటిటీకి చూసుకుని వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని వేయాలండి. ఒకేసారి వేసేస్తే పిండి అనేది జారుడైపోతుంది. ఈ విధంగా గట్టిగా ఉండేలాగా పిండి మొత్తాన్ని కలుపుకుని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ పిండి ఇలా కలిపిన తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని కూడా హీట్ చేసి పెట్టుకుందాం. ఈ ఆయిల్ హీట్ అయిందో లేదో మనకి ఒక్కసారిగా కొంచెం వేసుకుని చూసుకున్నాము అంటే ఆయిల్ హీట్ అయిందో లేదో తెలుస్తుంది. ఆ టైంలో మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇలాగ బాండీకి సరిపడిన పకోడీలను వేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే ఆయిల్లో కదపకూడదు, ఎందుకంటే స్వీట్ కార్న్ అనేది సెపరేట్ అయిపోతుంది కాబట్టి ఇలా ఒక నిమిషం అనేది ఆయిల్లో వదిలేసి కొంచెం వేగిన తర్వాత మనం టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి, అటు ఇటు తిప్పుతూ. చూసారు కదండి, ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత ఈ పకోడీలన్నింటినీ తీసుకున్నాము అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మనం మిగతా పిండి అంతటిని కూడా పకోడీలాగా రెడీ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా స్వీట్ కార్న్ పకోడీ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే స్నాక్ ఐటమ్ ఇది. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేసి మన రేఖా హోమ్ థింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.